నమస్కారం, LJC TV news కి స్వాగతం. మహిళలు మరియు బాలికల యొక్క రక్షణ కొరకు కల్పించబడుతున్న మహిళా చట్టాలను గురించి మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు శక్తి యాప్ అత్యవసర సేవలైన కీలకమైన టోల్ ఫ్రీ నెంబర్లపై విస్తృతంగా అవగాహన కల్పించడం ద్వారా మరియు శాంతి భద్రతలు పరిరక్షణ చర్యల్లో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజానీకానికి ఇబ్బందులకు గురిచేసే వారిని గుర్తించే దిశగా ఆపద సమయాలలో ప్రజలకు మేము ఉన్నాము అనే భరోసా కల్పించాలనే సదుద్దేశంతో నగర police commissioner Shri SV Rajasekhar Babu IPS గారి ఆదేశాల మేరకు అడ్మిన్ డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారు పర్యవేక్షణలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో శక్తి టీం బృందాలు, మహిళా పోలీస్ స్టేషన్ అధికారులు మరియు సిబ్బందితో కలిసి నగరంలోని వివిధ ప్రదేశాలలో మహిళలకు మరియు బాలికలకు వారి రక్షణకు కల్పించబడిన మహిళా చట్టాలపై అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా అనుమానిత ప్రదేశములపై నిఘా పటిష్టం చేయడంతో పాటు విరివిగా ఆయా ప్రదేశాలను తనిఖీ చేయడం, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిని అదుపులోకి తీసుకోవడంతో వారికి మత్తు పదార్థాలను సేవించడం వలన కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఆల్రెడీ లాస్ట్ టైం మేము శక్తి క్లాస్ ఒకటి పెట్టాం, ఐడియా ఉందా? వచ్చామా? ఓకే, దాని గురించే మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, మళ్ళీ మీ అందరికీ ఒకసారి ఇంటరాక్ట్ అయినట్టు ఉంటుందని చెప్పి వచ్చామన్నమాట. ఓకే, విషయానికి వస్తే మీలో ఎంతమంది శక్తి యాప్ డౌన్లోడ్ చేయించారు మీ పేరెంట్స్ ఫోన్లో? శక్తి యాప్ మీరందరూ ఫోన్లు వాడతారు కదా, ప్లే స్టోర్లోకి వెళ్ళి శక్తి యాప్ అని ఒకటి ఉంటుంది, కొట్టండి. ఓకేనా? ఆ శక్తి యాప్ అనేది ఏంటంటే మొన్న మార్చి 8వ తారీఖున మహిళా దినోత్సవం రోజున మన గవర్నమెంట్, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫామ్ చేసిన గవర్నమెంట్, ఈ ladies safety purpose, only women's కోసం ఆ శక్తి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోమని చెప్పి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో మీరందరూ మీ ఫోన్లలో ఆ శక్తి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎందుకంటే, వినండి, వినబడుతుందా, అర్థమవుతుందా నేను చెప్పేది? శక్తి యాప్ ఎందుకంటే నువ్వు ఒక్కదానివే ఏదైనా షాప్కి వెళ్ళావనుకోమ్మా, నీ తోడు ఎవరు ఉండరు, మీ పేరెంట్స్ కానీ నేను కానీ ఎవరు ఉండరు, పోలీస్ ఎవరు ఉండరు, నువ్వు ఒక్కదానివే వెళ్తావు. సో ఆ టైంలో నీ దగ్గర ఫోన్ ఉంటుంది, నీకు తోడుగా ఫోన్ కన్ఫామ్గా ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే నీకు తోడు ఫోన్ ఉంటే పోలీసు ఉన్నట్టే, అలాగే మీ ఫ్రెండ్ మీ అన్నయ్య ఎవరైనా ఉన్నట్టే. సో అందులో శక్తి యాప్ ఉంటే ఇంకా హ్యాపీ. ఓకేనా? శక్తి యాప్ ఉంటే ఏంటంటే మీకు ఏదైనా రిస్క్ అని అనిపిస్తే ఇమీడియట్గా శక్తి యాప్ ఓపెన్ చేసి అందులో SOS అనే బటన్ ఉంటుంది, దాన్ని లాంగ్ ప్రెస్ చేసి ఉంచినా సరే మనకి కంట్రోల్ రూమ్ కాల్ వెళ్ళిపోతుంది, ఏది ఎమర్జెన్సీ అని. దాన్ని బట్టి మేము మీరు ఎక్కడైతే ఉన్నారో లొకేషన్ మాకు ఆటోమేటిక్గా లొకేషన్, లాటిట్యూడ్, లాంగిట్యూడ్ మొత్తం వచ్చేస్తుంది. విత్ ఇన్ 10-20 మినిట్స్ లోపు మేము మీ దగ్గరికి వచ్చేస్తాం. వచ్చేసేసి మిమ్మల్ని రిస్క్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. సో అందుకనే శక్తి యాప్ అనేది అందరూ డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? మీకు ఎవరికైనా ఇబ్బంది కలిగితే దేనికి కాల్ చేస్తారు? ఓకే, ఇది లేడీస్ పర్పస్ ఏమైనా ఇబ్బంది అనిపిస్తే శక్తి యాప్లో నుంచి SOS button ద్వారా వస్తారు. ఓకే, ఇంకా మీ ఇంట్లో గొడవలు కానీ, ఇంకా ఈ ఊళ్ళో ఏదైనా గొడవ జరిగినా, రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా, అప్పుడు మీరు ఇమీడియట్ గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలనుకోండి, అప్పుడు ఎలా ఇన్ఫార్మ్ చేస్తారు?
ఓకే, 112. 112 అనేది ఇప్పుడు మనకి గవర్నమెంట్ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇంతకుముందు 100 ఉండేది, ఇప్పుడు అది 112 అయింది అనమాట. ఓకేనా? 112 నోట్ చేసుకున్న అందరూ. 112. మీరు సపోజ్ స్కూల్ బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా కుర్రోళ్ళు ఏమైనా ర్యాగింగ్ లాగా ఏదైనా ఇబ్బంది పెట్టారనుకో, ఇమీడియట్ గా మీ దగ్గర ఫోన్ ఉంటే 112 డయల్ చేస్తే ఇమీడియట్ గా పోలీసు, నేనే ఉంటా గుంటుపల్లి ఏరియాలో, 10 నిమిషాలు 5 నిమిషాల్లో మీ దగ్గరకు వచ్చేస్తాం అనమాట. ఇది లేడీస్ సేఫ్టీ పర్పస్. ఓకేనా? ఇవన్నీ మీకు తెలియాలి కాబట్టి ఒక 5 నిమిషాలు మీతో క్లాస్ తీసుకుందామని చెప్పి మేడం చెప్తే మేడం మాకు పర్మిషన్ ఇచ్చారు. సో ఇవి బేసిక్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి. మీకు నెక్స్ట్ సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ కూడా నేను లేడీస్ ని తీసుకుని వస్తాను, లేడీ కానిస్టేబుల్స్ కానీ ఎవరన్నా, అంటే మనకు అవ్వదు కదా అలాగా, వాళ్ళు వచ్చినప్పుడు డిఫెన్స్ క్లాస్ చెప్తాను. ఓకేనా? ప్రస్తుతానికి ఈ క్లాస్ ఇక్కడ ఆపుదాం. ఓకేనా? మీ మేడం ఏం చెప్తారా ఒకసారి విందాం. మీరేం చెప్తారా మేడం?
రోజు అసెంబ్లీలోనే వాళ్ళు.
నరేంద్ర ఏమ్మా, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు ఏమర్థమైంది? శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఫస్ట్ పాయింట్. ఓకేనా? అందులో లేడీస్ సేఫ్టీ పర్పస్ అనమాట అది శక్తి యాప్. ఓకేనా? సెకండ్ వన్ వచ్చేసేసి మీ ఇంట్లో దగ్గర కానీ బయట ఎక్కడ ఊళ్ళో కానీ ఏదైనా గొడవలు అయితే ఏం చేయాలి? 112 చేయాలి. ఓకేనా? ఎందుకంటే మీరు ఇబ్బంది పరిస్థితుల్లో మీరు ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉంటారు అనమాట. పానిక్ అయిపోతాం, ఏం చేయాలో ఏంటంటే మీకు తెలియదు. సో టైంలో ఇవి గుర్తుకొచ్చినాయి అనుకోండి, ఆ ఫోన్ ద్వారా మీరు ఇన్ఫార్మ్ చేస్తే మినిమం ఏదో ఒక రకంగా మేము బాగుంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ నేను సెల్ఫ్ డిఫెన్స్ క్లాస్ పెడతాను. మీకు ఏదో పీరియడ్ అయిపోతున్నా మేడం, ఏం చెప్తారా హెల్త్ సంబంధించి? నార్మల్ చెప్తారా?
వాళ్ళకి అర్జెంట్గా పిల్లల్ని ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
సరే మేడం, పంపించాను సార్, మళ్ళీ క్లాస్ తీసుకుందాం. మీరేం చెప్తాను అవసరం లేదు.
లేదు.